ఛానలుకి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ ఏడవ తేదీ శుక్రవారం రోజు తులారాశి వారికి జరిగేది తెలిస్తే షాక్. తులారాశి వారికి ఈరోజు ఏం జరగబోతుంది, ఎటువంటి పరిణామాలు వీరి జీవితంలో కనిపిస్తున్నాయి, ఈ వివరాలన్నీ కూడా వీడియోలో మనం క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మంది జీవితంలో అనేక రకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. వాటికి పరిష్కారం దొరకక ఎంతో సతమతమవుతూ ఉంటారు. అయితే మీరు కూడా అలాంటి పరిస్థితుల్లో ఉన్నట్లయితే వెంటనే గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. Phone number eight one two five double seven one zero one six. మీరు గురువు గారికి ఫోన్ చేసిన వెంటనే మీ యొక్క సమస్యకు పరిష్కారం చూపిస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, అలాగే కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఈ విధంగా ఎటువంటి సమస్యలు ఉన్నా, ఎటువంటి దోషాలు మీ యొక్క జీవితంలో ఉన్నా గురువుగారికి ఫోన్ చేసి వివరాలన్నీ కూడా చెప్పండి. ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. మా జీవితంలో కూడా ఎన్నో రకాల సమస్యలకి గురువుగారి ద్వారా పరిష్కారం లభించింది. గురువుగారు దానికి సంబంధించి పూజలు చేసి మా యొక్క జీవితంలోని సమస్యలకి పరిష్కారాలు చూపించారు. కాబట్టి మీరు కూడా వెంటనే వారాహీదేవి జ్యోతిష్యాలయం గురూజీ బాలరాజు గారిని సంప్రదించండి. స్క్రీన్ పైన కనిపిస్తున్న ఫోన్ నంబర్కి కాల్ చేసి మీ యొక్క వివరాలు గురూజీ గారికి చెప్పండి. గురూజీ బాలరాజు గారు చెప్పింది చెప్పినట్లుగా వందకు వెయ్యి శాతం జరిగి తీరుతుంది. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని మీ యొక్క జీవితంలో మీరు ఆశించిన మార్పులు రాక విసిగిపోయారా? అయితే ఇక్కడ మాత్రం అస్సలు అలా జరగదండి. గురూజీ బాలరాజు గారు మీ సమస్యలకు ఖచ్చితంగా పరిష్కారాన్ని చూపిస్తారు. వెంటనే స్క్రీన్ పైన కనిపిస్తున్న నంబర్ని సంప్రదించండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు తులారాశి వారికి ఆకాశమే అడ్డుగా నిలిచే రోజు. అనుకున్నది ఒకటే కాని జరిగేది మాత్రం అనుకోని విధంగా ఉంటుంది. నిన్నటి వరకు మీ జీవితంలో నిస్పృహ, ఆందోళన, ఆత్మవిశ్వాస లోపం ఉన్నా ఈరోజు ఆ గమనాన్ని మార్చే శక్తులు పనిచేస్తాయి. కాని ఇందులో ఒక ట్విస్ట్ ఉంది. మీ చుట్టూ ఉన్న వారి ప్రవర్తన చూసి మీరు ఒక్కసారిగా అయోమయానికి గురవుతారు. ఎందుకంటే ఎవరో మీరు నమ్మిన వ్యక్తి ఒక్కసారిగా ముఖం మార్చినట్లుగా మీకు అనిపిస్తుంది. తులారాశికి అధిపతి శుక్రగ్రహం. ఈరోజు శుక్రుడు చంద్రుడితో అనుకూల దృష్టిలో ఉంటాడు. దీనివల్ల మీలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. కాని అదే సమయంలో ఒక చిన్న పరీక్ష కూడా వస్తుంది. ఈ పరీక్ష మీ మనసు ఎంత స్థిరంగా ఉందో పరీక్షించబోతుంది. దేవతాశక్తులు మీ వెనక ఉన్నా మీరు ఆ కోపం లేదా అనుమానం వల్ల తప్పుడు నిర్ణయం తీసుకుంటే ఫలితం తారుమారవుతుంది. ఈరోజు ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల మధ్యలో ఒక ఆధ్యాత్మిక సంకేతం మీరు గమనిస్తారు. అది స్వప్నం రూపంలోనో, ఒక వ్యక్తి మాట రూపంలోనో, లేక ఒక చిహ్నం రూపంలోనో ఉంటుంది. దాన్ని తేలికగా తీసుకోకండి. అది మీ జీవిత మార్గాన్ని మార్చే సూచనగా ఉంటుంది. ధన సంబంధ విషయాల్లో తులారాశి వారికి ఈరోజు ఊహించని శుభవార్త వస్తుంది. మీరు పెట్టిన ఒక పాత పెట్టుబడి లేదా ఎప్పట్నుంచో రావాల్సిన డబ్బు ఈరోజు వస్తుంది. కాని జాగ్రత్త, ఎవరో మీ దగ్గర నుండి ఆ డబ్బు తీసుకునే ప్రయత్నం చేయవచ్చు.
మీరు సంతకం చేయకముందు లేదా ఎవరి మాటలైనా నమ్మకముందు ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే శుక్రుడు అనుకూలంగా ఉన్నా రాహువు మీ రాశిపై చిన్న మాయకల్పన చేస్తాడు. ఒక నిర్ణయం మీకు లాభాన్ని, ఒక తప్పు మాట మీకు నష్టాన్ని తెచ్చిపెట్టగలదు. కాబట్టి ఈరోజు ధన సంబంధమైన విషయాల్లో శాంతంగా ఉండటం చాలా ఉత్తమం. ఇక ప్రేమ సంబంధాల్లో చూస్తే పెద్ద మార్పులు తెచ్చే రోజనే చెప్పుకోవాలి. ఎప్పట్నుంచో మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన వ్యక్తి ఒక్కసారిగా మీతో మాట్లాడతారు. మీరు ఆశ్చర్యపోతారు. కానీ జాగ్రత్తగా వినండి. ఆ మాటల్లో నిజం ఉందా లేదా అన్నది మీరు ఖచ్చితంగా గమనించాలి. ఎందుకంటే కొంతమంది ఈరోజు తులారాశివారి మనస్సుతో ఆడుకునే ప్రయత్నం చేయవచ్చు. ఇక మరొక వైపు ఇప్పటికే ఉన్న సంబంధాల్లో అపార్థాలు తొలగిపోయి స్నేహం తిరిగి బలపడే సూచనలు ఉన్నాయి. మీరు క్షమిస్తే దేవుడు మీ మనస్సులో శాంతి నింపుతాడు. కాబట్టి కోపం వద్దు, మమకారం ఎక్కువగా ఉంచండి. ఇంటి పెద్దలతో స్వల్ప వాగ్వాదం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రుల మాట వినకపోతే చిన్న వివాదం పెద్దదవుతుంది. కాని మీరు చిరునవ్వుతో స్పందిస్తే పరిస్థితి చక్కగా సర్దుకుంటుంది. ఒక సంతోషకరమైన వార్త కూడా ఇంట్లో వినిపించే అవకాశం ఉంది. అది కొత్త పనిలో విజయమో లేదా ఒక కొత్త సభ్యుడి ప్రవేశమో కావచ్చు. ఈరోజు తులసి దగ్గర దీపం వెలిగించటం మీ ఇంట్లో శాంతి సంపదలను తీసుకువస్తుంది. దేవీ కటాక్షం మీకు లభిస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి ఈరోజు అదృష్టం పరీక్షించే రోజు. మీ కష్టాన్ని గుర్తించేవారు ఒక్కసారిగా మీ ముందుకు వస్తారు. ఒక మంచి అవకాశం మీకే దక్కే పరిస్థితి ఉంది. కానీ చిన్న తప్పు కూడా పెద్ద ప్రభావాన్ని చూపుతుంది. కాబట్టి ఫోకస్ తప్పకండి. వ్యాపారం చేస్తున్న వారికైతే సాయంత్రం ఐదు గంటల తర్వాత లాభం చూపించే సూచనలు ఉన్నాయి. కొత్త కాంటాక్ట్, కొత్త కస్టమర్ లేదా ఒక పాత బాకీ తిరిగి రావచ్చు. ఇక ఆరోగ్య పరిస్థితి చూస్తే ఈరోజు మనసు కొంచెం అలసటగా, బాడీ లైట్గా అనిపించవచ్చు. ఉదయం నీటిలో కొంచెం తులసి లేదా చిటికెడు ఉప్పు వేసుకుని స్నానం చేయండి. అది మీ మనస్సును శుభ్రం చేస్తుంది. ఆధ్యాత్మిక శక్తులు మిమ్మల్ని రక్షిస్తాయి. అలాగే ఈరోజు నాన్ వెజ్ తినటం మానేస్తే చాలా మంచిది. మీ రాశి యొక్క ఆత్మదేవత శుక్రుడు ఈరోజు న్యాయం అనే పాఠాన్ని మీకు నేర్పిస్తాడు. ఎవరో మిమ్మల్ని మోసం చేసి ప్రయత్నం చేసినా మీరు దానికి ప్రతిగా న్యాయంగా, శాంతంగా స్పందిస్తే శుక్రదేవుడు మీకు రెట్టింపు ఫలితాలను ఇస్తాడు. ఓం శుక్రాయ నమః అనే మంత్రాన్ని పదహారు సార్లు జపించండి. శుభప్రదమైన ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.